హలో ఎవ్రీవన్, రెగ్యులర్ స్టైల్లో కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ఒకసారి మిర్చి బజ్జీ అయితే చేసి ట్రై చేయండి. ముందైతే మిర్చి బజ్జీలు తీసుకున్నా. దాని తర్వాత ఒక 4 స్పూన్స్ నేనైతే శనగపిండి తీసుకున్నా. ఈ శనగపిండిలో కాస్తంత సాల్ట్ యాడ్ చేసి టేస్ట్కి సరిపోయేంత, దాంట్లో ఏమో వాము అంటారు కదా, వాము యాడ్ చేసేసుకొని జీరా పౌడర్ ఇంకేమో చాట్ మసాలా రెండు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 4 to 5 spoons oil వేసేసుకొని దాన్ని చక్కగా మిక్స్ చేసేయండి. చూడండి, నేనైతే ఇలా మిక్స్ చేస్తున్నాను, మీరు కూడా అలా మిక్స్ చేసుకోండి. ఆయిల్ వేసి, వాటర్ ఏం అవసరంలో ఆయిల్తోనే మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మిర్చి బజ్జీని మిడిల్లో ఒక ఘాట్ వేసి దాని లోపల ఆ స్టఫ్ని అయితే యాడ్ చేయండి. అది తింటుంటే ఎంత కమ్మగా ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది. మధ్యలో దాన్ని మొత్తం స్టఫ్ని యాడ్ చేసేసి, ఇప్పుడైతే మీరు శనగపిండి ఉండిద్ది కదా, ఏదైతే మిర్చి కోసం మిక్స్చర్ అయితే ప్రిపేర్ చేసి ఉంటారు కదా పిండిది, ఆ పిండిని తీసుకోండి. చూడండి, పిండి చాలా గట్టిగా చాలా పల్చగా ఉండకూడదు. పల్చగా ఉంటేమో అది రాదు మిర్చి బజ్జీ సరిగ్గా. దాన్ని తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దానిలో వేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా అదైతే మిర్చి బజ్జీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు దాన్ని ఫ్రై చేసుకోండి. లైట్ ఎల్లో గోల్డెన్ కలర్లా వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకొని తింటే ఆనియన్తో దాంతో ఎంతో టేస్టీగా ఉండిద్ది. మిర్చితో పాటు తినేవచ్చు. ఇంకా మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి. ఓకేనా?